కర్రెగుట్టలో జరుగుతున్న ఆపరేషన్ కగార్ కి కొత్త పేరు పెట్టారు. ఆపరేషన్ బ్లాక్ ఫారెస్ట్ అంటూ కూంబింగ్ కొనసాగుతోంది అన్నారు సిఆర్పీఎఫ్ అధికారులు. దాదాపు ఇరవై రోజులకు పైగా జరుగుతున్న ఆపరేషన్ మావోయిస్టుల ఏరివేత, ఆయుధాల స్వాధీనంపై క్లియర్ కట్ పిక్చర్ మీడియా ముందుంచారు.
ఆపరేషన్ కగార్లో భాగంగా మావోయిస్టుల ఏరివేత కొనసాగుతుందన్నారు సీఆర్పీఎఫ్ డీజీ జ్ఞానేంద్ర ప్రతాప్ సింగ్. ఛత్తీస్గఢ్ కర్రెగుట్టల్లో భారీ మావోయిస్టు డంప్ పట్టుకున్నారు. రాకెట్ లాంచర్లు, గ్రెనేడ్లు, ఐఈడీలు, డిటోనేటర్లు, బండెళ్ల కొద్దీ ఎలక్ట్రిక్ వైర్లు స్వాధీనం చేసుకున్నారు. వెపన్స్లో అత్యాధునిక మిషన్ గన్స్ తో పాటు local made guns, S L R, INSAS రైఫిళ్లు, semi automatic, country made guns ఉన్నాయి. మొత్తం రెండు వందల పద్నాలుగు మావోయిస్టుల షెల్టర్లు, బంకర్లు ధ్వంసం చేశామన్నారు అధికారులు. నాలుగు వందల యాభై ఐఈడీలు, ఎనిమిది వందలకు పైగా డిటోనేటర్ల స్వాధీనంతో పాటు పన్నెండు వేల కేజీల ఆహార సామాగ్రి స్వాధీనం చేసుకున్నట్లు సీఆర్పీఎఫ్ అధికారులు తెలిపారు. కర్రెగుట్టల్లో ఏప్రిల్ ఇరవై ఒకటి నుంచి మే పదకొండు వరకు ఇరవై ఒకటి ఎన్కౌంటర్లు జరిగాయన్నారు బీజాపూర్ ఎస్పీ. పదహారు మంది మహిళా మావోయిస్టులతో కలిపి ముప్పై ఒకటి మంది చనిపోయారని, వారిలో ఇరవై ఎనిమిది మందిని గుర్తించామన్నారు. చనిపోయిన మావోయిస్టులపై కోటి డెబ్బై రెండు లక్షల రివార్డుందని తెలిపారు. ఎన్కౌంటర్ అయిన వారిలో ఇద్దరు డివిజన్ స్థాయి నేతలతో పాటు పలు దళాల సభ్యులున్నట్లు తెలిపారు. ప్రతికూల పరిస్థితుల్లో కర్రెగుట్టల్లో కూంబింగ్ నిర్వహిస్తుండటంతో ముగ్గురు జవాన్లను కూడా కోల్పోయామన్నారు.
इस माओवाद विरोधी अभियान में इक्कीस चार दो हज़ार पच्चीस से ग्यारह पाँच दो हज़ार पच्चीस तक कुल इक्कीस मुठभेड़ मुठभेड़ों में सोलह वर्दीधारी माओ, महिला माओवादी समेत कुल इकतीस वर्दीधारी माओवादियों के शव और पैंतीस हरे हथियार बरामद किए गए हैं। अब तक अट्ठाईस माओवादियों की शिनाख्त हो चुकी है, जिन पर कुल एक करोड़ बहत्तर लाख रुपए के इनाम घोषित था।
మావోయిస్టు ముక్త భారత్ను కేంద్రం నిర్ణయించిందన్నారు సీఆర్పీఎఫ్ డీజీ జ్ఞానేంద్ర ప్రతాప్ సింగ్. మావోయిస్టుల ప్రభావిత ప్రాంతాల్లో ప్రత్యేక క్యాంపులు ఏర్పాటు చేసి అత్యాధునిక టెక్నాలజీతో నక్సల్స్ కదలికలు గుర్తిస్తున్నామని తెలిపారు. తెలంగాణ వైపు కూంబింగ్ ముగిసిందని, ఇక ఛత్తీస్గఢ్ వైపే కొనసాగుతుందన్నారు. రాబోయే రెండు నెలలు అత్యంత కీలకమని తెలిపారు. ఆపరేషన్ కర్రెగుట్టపై స్పందించిన కేంద్ర హోంమంత్రి అమిత్ షా మావోయిస్టులపై పోరులో చరిత్రాత్మక విజయం సాధించామన్నారు. త్వరలో భారత్ మావోయిస్టు రహిత దేశంగా మారుతుందని తెలిపారు.